అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ పదకొండున గొప్ప ప్రారంభం.
జల్పల్లిలోని manchu manoj ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతుంది. ఆదివారం mohan babu manchu manojకు మధ్య గొడవ జరిగిందనేటువంటి వార్త వైరల్ కావడంతో ఆ తర్వాత సాయంత్రము ఆయన హాస్పిటల్లో కూడా వెళ్ళడం, నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడడం, హాస్పిటల్ వైద్యులు కూడా తనకి ఇంటర్నల్గా కొన్ని దెబ్బలు తగిలినట్టుగా నిర్ధారించడం, కొంత రెస్ట్ కూడా తీసుకోవాలంటూ కూడా వైద్యులకు సూచించడంతో తన పైన భౌతికంగా దాడి జరిగిందనేటువంటి కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. బట్ ఆ దాడి ఎవరు చేశారు, ఆ ఇంకా దానికి సంబంధించి అయితే అధికారికంగా వీళ్ళెవరు ప్రకటన చేయట్లేదు. మోహన్ బాబుకు సంబంధించినటువంటి ఒక అనుచరుడు వినయ్ అనేటువంటి వ్యక్తి దాడి చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఇంకొంతమంది అనుచరులు దాడి చేసినట్టుగా వస్తున్నాయి. బట్ దీనికి సంబంధించి మంచు ఫ్యామిలీ నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. దాన్ని నేను ఖండించేటువంటి ప్రయత్నం చేసినా ఎలాంటి గొడవలు జరగలేదు మోహన్ బాబుకి మంచు మనోజ్ కన్నప్పటికీ. బట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సీన్ మారిపోయింది. ఖచ్చితంగా ఆయన మీద దాడి జరిగింది అనేటువంటి కన్ఫర్మేషన్ అయింది. ప్రస్తుతం మనం జన్పల్లిలోని మనోజ్ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడికి కూడా దుబాయ్ నుంచి హుటాహుటిన manchu vishnu చేరుకొని కాసేపట్లోనే ఇక్కడ ఉన్నటువంటి ఇంటికి కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరికొంతమంది వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. మంచు మనోజ్కు సంబంధించినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ కూడా లోపల ఉన్నట్టుగా కనపడుతుంది. పది మంది దాకా తన స్టాఫ్, పర్సనల్ స్టాఫ్ ఉందంటూ కూడా ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పడం జరిగింది. అదేవిధంగా మోహన్ బాబు మోహన్ బాబుకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా, వారి అనుచరులు కూడా లోపలికి వెళ్ళారు. వారు కూడా కొంతమంది ఇతర ప్రాంతాల నుంచి వాహనాల్లో లోపలికి వచ్చినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా కూడా manchu manoj ఇంటి దగ్గర అయితే కొంత హైడ్రామా అయితే కొనసాగుతుంది. లోపల ఏం జరుగుతుంది, ఏం ఎలాంటి అంశం అక్కడ చర్చకు వస్తుంది, అసలు లోపల ఏం జరుగుతుంది అనేటువంటి విషయం అయితే బయటికి మాత్రం ఆ తెలియట్లేదు. కనీసం సెక్యూరిటీ కూడా చాలా దీన్ని చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరెవరు ఆ నంద్యాల నుంచి కూడా కొంతమంది వచ్చినట్టుగా తెలుస్తుంది ఇక్కడికి మంచు మనోజ్కి సపోర్ట్ గా. అదేవిధంగా మోహన్ బాబుకి ఆ అనుచరులుగా మరికొంతమంది కూడా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళినట్టుగా కనపడుతుంది. మరి దీనికి సంబంధించి మాట్లాడుకుంటున్నారా, డిస్కషన్ నడుతుందా, లోపల ఇంతమంది జనాలు వెళ్తున్నటువంటి సందర్భంలో అసలు ఏం జరుగుతుంది ఆ ఇంట్లో అనేటువంటి అంశానికి అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే నెలకొంది. ప్రశ్నలు అయితే అనేకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. లోపలికి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని పలు అడిగినా కూడా ఎవరు కూడా కరెక్ట్ రెస్పాండ్ అయినటువంటి రెస్పాండ్ కానటువంటి పరిస్థితి. అసలు లోపల ఏం జరుగుతుంది, ఏం ఏం చేస్తున్నారు, అసలు దాడులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయలేనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. బట్ ఒకటైతే ఇదంతా కాసేపు కాసేపు కొద్ది రోజుల్లో మొత్తం సద్దుమణుగా అయిపోతుంది. ఇదంతా ఇంత పోర్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారనేటువంటి ఒక అంశాన్ని అయితే లోపల ఉన్నటువంటి ఒక వ్యక్తికి చెప్తున్నారు తప్ప లోపల ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి ఆ ఘటనలు ఏమైనా జరుగుతున్నాయి అనే దానికి సంబంధించి అయితే ఏం క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. దీంతోనే ఇక్కడ చాలా హైడ్రామా అయితే కొనసాగుతుంది. లోపలికి ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు, బౌన్సర్లు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వారందరూ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు, మోహన్ బాబుకి సంబంధించిన మనుషులు కానీ మనోజ్కి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ కార్లలో ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం. వీళ్ళందరూ ఎందుకు ఎందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు అనేటువంటి ఒక సందేహం అయితే నెలకొంటుంది. అయితే manchu vishnu వస్తే దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ ఏమైనా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆయన ఆగమేఘాల మీద దుబాయ్ నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు.
నిన్న జరిగినటువంటి ఘటన తర్వాత ఒక్కసారిగా ఆయన కూడా అలర్ట్ అయ్యారు. manchu vishnu ఇక్కడికి వచ్చి ఆ, జల్పల్లి ఇంట్లోకి వెళ్తే గానీ ఆ, ఈ అంశానికి సంబంధించిన ఇంకేమన్నా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు కనపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.